ఈ మధ్య వైజాగ్లో డ్రగ్స్కి సంబంధించిన ఒక కన్సైన్మెంట్ను పట్టుకోవడం జరిగింది. దాని వెనక కూడా మీ పేరే వినిపించింది. ఆ వ్యక్తి ఎవరైతే వ్యాపారం చేస్తున్న వ్యక్తితో మీ ఫోటోగ్రాఫ్స్ బయటకు వచ్చినాయి. పైపెచ్చి అది బ్రెజిల్ నుంచి ఇంపోర్ట్ అయింది. బ్రెజిల్ అధ్యక్షుడికి కూడా మీరు శుభాకాంక్షలు చెప్పిన చరిత్ర ఉంది. ఏంటి ఈ లింక్ అంతా ఎట్లా ఎస్టాబ్లిష్ అవుతుంది? ఓకే, మీరు ఏం లేదని చెప్తారు, కానీ ఇదంతా బ్రెజిల్ అధ్యక్షుడికి మీరు శుభాకాంక్షలు చెప్పడం ఏంది? బ్రెజిల్ కన్సైన్మెంట్ ఇక్కడికి రావటం ఏంటి? ఆ కన్సైన్మెంట్ ఇంపోర్ట్ చేసుకున్న ఎవరైతే వ్యాపారస్తుడు ఉన్నాడో ఆ వ్యాపారస్తు మీ ఫోటోగ్రాఫ్ మీకు సంబంధాలు ఉన్నాయని బయటకు రావటం ఏంటి?
ఒక నాలుగవ పెద్ద పార్టీగా అవతరించిన Y S R Congress party parliamentary party నాయకుడిగా ఏ దేశంలో ఇంచుమించుగా నూట డెబ్భై కంట్రీలు ఉన్నాయి, ఏ దేశంలో ఎక్కడ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగి ఏ ఎవరైతే ఎలక్ట్ అవుతారో మీరు నా ట్విట్టర్ పరిశీలించండి, ప్రతి ఒక్కరికి నేను అభినందనలు చెప్తా. అది ఒక సాంప్రదాయ, ఒక ప్రెసిడెంట్గా గత ఆరు సంవత్సరాలుగా నేను చెప్తా వస్తున్నాను. బ్రెజిల్ అధ్యక్షుడికి మాత్రమే చెప్పలే. ఇది చంద్రబాబు నాయుడు మైండ్ సెట్ ఎలా ఉంటుందని అంటే వక్రబుద్ధి అని అంటారు కదా, ఇదన్నమాట. ఒకదాన్ని మాత్రం తీసుకొని ఇది రామోజీరావు, చంద్రబాబు లాంటి వాళ్ళకే ఇది సాధ్యం, అందుకే నేను వాళ్ళని టార్గెట్ చేస్తున్నది. ఆ ట్విట్టర్లో ఉన్నటువంటి ఆ అభినందనలు చూపించి, మీకు ఇంకొకటి తెలుసా, మీరు నన్ను కమ్మ సామాజిక వర్గానికి వ్యతిరేకులు అంటారు, కానీ వాస్తవాలు చెప్తే అలాగే ఉంటాయి. ఈ డ్రగ్ ఎవరైతే ఇంపోర్ట్ చేసుకున్నారో ఆ కంపెనీ ఎవరిది? కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళది. నేను ఎక్కడా మాట్లాడలేదే, ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి నేను చెప్తున్నా, నేను ఎక్కడైనా మాట్లాడానా? ఇక అది నాది ఎలా అవుతుంది మీరే చెప్పండి. అది దాని మీద సిబిఐ ఎంక్వైరీ జరుగుతుంది. ఆ వ్యక్తులు ఏ కంపెనీ అయితే ఇంపోర్ట్ చేసుకున్నదో ఆ వ్యక్తులు చంద్రబాబు నాయుడికి బంధువులు అవుతారు. మీకు చెప్తున్నా ఈరోజు నేను నేను ఏ రోజు మాట్లాడలే, ఇది మనకు సంబంధం లేని విషయంలో పోనీలేనని చెప్పి. ఇక నేను టార్గెట్ చేసి మాట్లాడతానంటే ఎందుకు టార్గెట్ చేసి మాట్లాడను? ఎక్కడా లేనిది నాకు లింక్ చేయడం అనేటటువంటిది ఎంత అసంబద్ధమైనటువంటి ఆరోపణ.